వర్ధిల్లాలి బేడా బుడగ జంగం హక్కుల పోరాట సమితి. వర్ధిల్లాలి బేడా బుడగ జంగం హక్కుల పోరాట సమితి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బేడా బుడగ జంగం హక్కుల పోరాట సమితి. అందరికీ నమస్కారం. ABCD వర్గీకరణ అంశం పైన ఆంధ్రప్రదేశ్లో కమిషనర్ ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, ఏలూరు ఉమ్మడి జిల్లాల మీదుగా ఈరోజు ఎన్టీఆర్ కృష్ణా జిల్లా ఉమ్మడి జిల్లాలో ఈరోజు బందర్లో జిల్లా పరిషత్ కార్యాలయంలో ఈ యొక్క కమిషనర్ గారి నివేదికలు అన్ని 57, 59 ఉపకులాలకు కులాలకు సంబంధించినటువంటి అందరూ కూడా ఇక్కడ రిప్రజెంటేషన్లు ఇవ్వడానికి ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మన ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు, పెద్దలు అందరూ కూడా ఈ యొక్క రెండు జిల్లాల వేడుగా గ్రామానికి ఒకరి చొప్పున అందరూ కూడా కలిసి ఈరోజు ఏదైతే వర్గీకరణ పైన వచ్చినటువంటి కమిషనర్ గారికి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, రంజిత్ రంగన్ గారికి. దీంట్లో భాగంగా ఏదైతే మనము గతం నుంచి నష్టపోతా ఉన్నామో, 16 సంవత్సరాల నుంచి మనకు విద్య పరంగానే కాకుండా ఆర్థిక పరంగానే కాకుండా గవర్నమెంట్ పెట్టే పథకాలు ప్రజలకు చేరవేసే పథకాలలో క్యాస్ట్ సర్టిఫికెట్తో అనుసంధానం చేసిన ఏ ఒక్క పథకం కూడా మనకు అందడం లేదని తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగానే గతంలో మేము వర్గీకరణ జరిగినప్పుడు 2000 సంవత్సరం నుంచి 2004 వరకు వర్గీకరణ జరిగినప్పుడు బి గ్రూపులో మమ్మల్ని పొందుపరిచినారు. ఆ బి గ్రూపులో ఇంతో అంతో ఎస్సీలో బెనిఫిట్ పొందినటువంటి సమాచారం కూడా కమిషనర్ గారికి అందజేయడం జరిగింది. కాబట్టి దీంట్లో ఇప్పుడు మాకు జంగం కమ్యూనిటీ అనే పేరుతో మమ్మల్ని సస్పెండ్లో పెట్టినరు. ఆ యొక్క కమ్యూనిటీ బేడబుడగ జంగం పైన సర్టిఫికేట్ తీసుకున్నందుకు సస్పెండ్లో ఈ యొక్క బేడబుడగ జంగం కమ్యూనిటీ ఆంధ్రప్రదేశ్లో సస్పెండ్లో పెట్టినందుకు దానిపైన కూడా 2 సార్లుగా ఒకే కమిషనర్ని రెండు ప్రభుత్వాలు నియమించడం జరిగింది. ఆ కమిషనర్ నివేదిక కూడా కేంద్రానికి కూడా అసెంబ్లీలో కేబినెట్లో తీర్మానం చేసి కేంద్రానికి కూడా పంపడం జరిగింది. ఆ కేంద్రంలో కూడా ఇంకా కొద్దిగా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని ఆమోదించాలని చెప్పి కూడా మొన్న ఈ నెల 4వ తేదీ రివర్స్ పంపడం కూడా జరిగింది. దాంతో పాటుగానే ఇవన్నీ కూడా ఈ ఏదైతే రంజన్ రంగన్ గారికి కమిషనర్ గారికి తెలియజేయడం కూడా జరిగింది. ఈ విషయాలపైన అంతా కూడా మేము క్లుప్తంగా మేము మీ యొక్క నివేదికలు అన్ని జిల్లాలలో కూడా మాకు బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి నుంచి మీకు అన్ని జిల్లాల్లో మాకు రిప్రజెంటేషన్లు వస్తున్నాయి. కాబట్టి దీనిపైన మేము నిర్ణయం తీసుకొని మీకు న్యాయం చేసే కోణంలో మేము పనిచేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నామని చెప్పి కమిషనర్ గారు కూడా తెలియజేశారు. మరి ఈ యొక్క కార్యక్రమంలో వచ్చినటువంటి మన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు మన పెల్లూరు వెంకటేశ్వరరావు గారు, కృష్ణా జిల్లా అధ్యక్షులు వచ్చేసి మరి సిరిగిరి పస్తం ఓకలయ్య గారు, వీళ్ళ శ్రీ నాంచారయ్య గారు, ప్రస్తుతం మహాలక్ష్మి తుకారం గారు, దుర్గారావు గారు, తర్వాత ఇక అందరూ కూడా మన వాళ్ళ పేర్లు చాలా మంది, ఆశీర్వాదం రాంబాబు గారు, శ్రీనివాసులు గారు, సరే అందరికి కూడా పేరు పేరున మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వర్ధిల్లాలి బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి, వర్ధిల్లాలి బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి. మన హక్కును మనం సాధించుకునేంత వరకు కూడా పోరాడతాం, పోరాడతాం. మన హక్కులు మనం సాధించుకునేంత వరకు పోరాడతాం, పోరాడతాం.